ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లెగడంతోనే చూడండి గుర్రం బండి ఎక్కి వాళ్ళ నాయనమ్మకి పని చెప్పాడు. వాళ్ళ నాయనమ్మే తొయ్యాలంట. ఇంకొక పక్కన నేనంతా రెడీ చేసుకుంటున్నా. ఇవాళ ఎర్లీగా లేచిపోయాము. ఇంకా ఈరోజు మండే కదా, ఎర్లీగా లేచి ఇంట్లో పనులన్నీ తొందర తొందరగా చేసుకుంటున్నా. మా వారికి 8:30కి అంతా మీటింగ్ ఉంటుంది. అప్పట్లోపు నా పనులు అయిపోతే ఇంకా హవిని చూసుకుంటూ ఉండాలి కదా. ఇక్కడ చూడండి అయ్యగారు ఎంత cute గా ఇలా ఇలా తల ఊపుతా ఉన్నారో. ఇంకా నేను లోపల టిఫిన్కి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చట్నీ కోసం అని చెప్పి పచ్చిమిర్చి వేపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా తెలిసిందే కదా, చట్నీ మా వారే చేస్తారు, ఇంకా నేను చెయ్యను. అది మాత్రం ఆ సెక్షన్ మాత్రం మా ఆయనకే అప్పచెప్పేశాను నేను. అంటే ఆయన బాగా టేస్టీగా చేస్తారు అందుకని చెప్పి ఇక అంతా కూడా అక్కడ పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను నిన్న అట్లకు వేసేసుకున్నాను కదా, ఇంకా బ్యాటర్ అంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇంకా దీనిలోకి నేను ఓన్లీ ఉప్పు అలాగే జీలకర్ర వేసుకుంటాను. వాము కూడా వేసుకుంటారు చాలామంది, నాకేంటో నచ్చదు, కానీ హెల్త్కి మంచిది కదా, కానీ తినను, ఏంటో మరి నాకు అర్థం కాదు. సరే, ఇంకా ఈరోజు నేను ఎగ్ దోశలు వేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ప్లెయిన్ దోశలే కదా, అప్పుడప్పుడు ఎగ్ దోశలని ఊతప్పమని అలా డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు కూడా తినాలి అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇక ముందు నేను టిఫిన్ సెక్షనే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకా మా వారు మళ్ళీ తినకుండా కూర్చుంటే పాపం ఎప్పటికైద్దో తెలీదు. అసలుకే ఆయనకి కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, చెయ్యి బాగా పెయిన్ వస్తుంది అంటా ఉన్నారు. మరి ఏమైందో తెలీదు, ఇంకా హవిని ఎత్తుకోనా మరి ఏంటా తెలీదు, చూడాలి ఇంకా. అందుకని ఎక్కువ స్ట్రెయిన్ కూడా చేయాలనుకోవట్లేదు. ఇంక ఇక్కడ గుడ్డేస్తుంటే అది పడిపోయిందనమాట. ఎప్పుడైనా కానీ ఎవరికైనా వేసేటప్పుడు ఇలా అవుతా ఉంటుంది. గుడ్డట్టు మీరు ఎలా వేసుకుంటారు? నేనైతే ఎగ్ వేసేసి దాని మీద ఉప్పు కారం చల్లుకుంటా. కొంతమంది గ్లాస్లో కానీ దేనిలో కలిపేసుకొని వేసుకుంటారు. నాకు ఇలాగ ఇష్టము. మీరు ఎలా వేస్తారనేది కూడా చెప్పండి.
అక్కడ పెట్టనా స్టాండ్? అక్కడ పెట్టనా? నూనె రాపించుకున్నావా నాయనమ్మతో? జుట్టు జుట్టు దువ్వించుకోలేదా?
ఇంకా టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోగానే వంట స్టార్ట్ చేసేసాము. ఇంకా carrot లు ఉన్నాయి, అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చినాయి, చాలా వరకు పాడైపోతున్నాయి. అందుకని ముందు carrot లు అలాగే మష్రూమ్ aloocapsicum అయితే వండుకుందాం అనుకుంటున్నాము. ఇంకా మాకు ఎక్కువ కూరలు తింటాం కాబట్టి మాకు రెండు రెండు కూరలు కావాల్సి వస్తుంది, లేదంటే ఒకటే ఎక్కువ చేసుకుంటాము. అయితే మనం కూర అనేది ఎక్కువ తినాలి, అన్నం అనేది తక్కువ తినాలి. మనందరం ఏం చేస్తామంటే అన్నం ఎక్కువ తింటాం, కూర తక్కువ తింటాం. దానివల్ల మనకి ఒళ్ళు వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది నాకు తెలిసిందైతే అదే. అండ్ ఫుడ్ అనేది కూడా టైం టు టైం మెయింటైన్ చేయాలి. ఎప్పుడంటే అప్పుడు తిన్నా కూడా, కొంచెమే తిన్నా కూడా వెయిట్ అనేది పెరిగిపోతాం. చాలామంది కొంచెమే తిన్నా కూడా వెయిట్ వచ్చేస్తారు. అదే రీజన్ అనమాట. ఏదైనా మన మెయింటెనెన్స్లోనే ఉంటుంది.
ఇంక ఇక్కడ తురిమే ప్రోగ్రామ్ ఎప్పుడైనా కానీ మా వారే తీసుకుంటారండి. ఇంకా మాకు అంత పవర్ ఉండదు కదా ఆడవాళ్ళకి అని చెప్పి ఇంకా చాలా సపోర్ట్ చేస్తారండి. నాకు చాలా happy గా అనిపిస్తుంది. ఇక ఒక పక్కన నేనేమో ఇవంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా కటింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇది చాలా ఈజీ అండి. క్యాప్సికమ్ ఆలు ఎప్పుడైనా మీరు ట్రై చేశారా లేదా అనేది కూడా చెప్పండి. ఇక మీరు మళ్ళీ రెసిపీలు అవి అడుగుతారు కదా అని చెప్పి నేనేం పెద్ద చెఫ్ కాకపోయినా సరే ఏదో నాకు వచ్చిన కొంచెం కొంచెం వంటలు అయితే మీకు చూపించేస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు వచ్చి 4 రోజులు అయిపోయిందండి. ఇంకా వెళ్ళిపోయే టైం కూడా వచ్చేసింది. ఎప్పుడు వెళ్తున్నారు ఏంటి అనేది కూడా నేను మీకు షేర్ చేస్తాను. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం దూరంగా ఉంటేనే ప్రేమలు ఎక్కువగా ఉంటాయా లేదా దగ్గరగా ఉంటే ఎక్కువగా ఉంటాయా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను రోజు వీడియోలు పోస్ట్ చేస్తున్నాను కదా, ఏ టైంకి పోస్ట్ చేయను అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయరా ప్లీజ్. అంటే మీరు ఏ టైంలో ఫ్రీగా ఉంటున్నారు? ఇప్పుడు నేను 11 o'clock post చేస్తున్నాను కదా, అది కరెక్ట్ టైమేనా కాదా అనేది కూడా నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి. ఈవినింగ్ మధ్యాహ్నం ఏమన్నా పోస్ట్ చేయమంటారు లేదంటే ఎర్లీ మార్నింగ్ ఏంటనేసి. ఇక కట్టింగ్ అంతా అయిపోయినాక నేను స్టవ్ ఖాళీగా ఉందని చెప్పి ముందు నేను కాఫీ పెట్టేస్తున్నాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి ఏంటంటే కాఫీలు టీలు బాగా, అంటే కాఫీ తాగర్లేండి, టీయే అలవాటు. ఇంకా నేనైతే కొంచెం కాఫీ కొంచెం మంచిగా పెడతాలే అని మా మామయ్య కాఫీ పౌడర్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. మా అత్తయ్య అయితే మాత్రము టీయే పెడతారండి. ఇంకా సరేలే అని చెప్పి నేను కాఫీ పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా కాఫీ ప్యాకెట్ కూడా ఓపెన్ చేశారు కదా, అలాగే ఉన్నది గడ్డగట్టేస్తుంది. మా అత్తయ్య వాళ్ళు వెళ్ళేలోపు అది వాడేసామనుకోండి ఇంకా అయిపోద్ది. నాకైతే కాఫీ ఇంట్రెస్టే కానీ ఇక పద్దాక తాగామంటే అది ఒక ఎడిక్షన్ లాగా అయిపోద్ది అని చెప్పి నేను చాలా దూరంగా ఉంటాను. మన హెల్తే మనకి మెయిన్ కదండి, ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది, అవునా కాదా చెప్పండి. ఇంకోండి కాఫీ ఇచ్చేసిన తర్వాత carrot లు తురిమేశారు కదండి, ఇది కూడా జస్ట్ తాలింపు అది వేసుకొని పచ్చిమిరపకాయలు carrot వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కాసేపు మగ్గిపోయిన తర్వాత కారం వేసేసుకోవడమే. ఇంకొక పక్కన నేను మష్రూమ్ అనే వస్తుంది, aloocapsicum అయితే వండుకుంటున్నాను. అయితే ముందు నేను పొటాటోస్ వేసుకుంటున్నాను. పొటాటోస్ అనేవి కొంచెం కుక్ ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పి నేను అవే ముందు వేసుకుంటున్నాను. అవి బాగా ఒక 10 నిమిషాల నుంచి ఒక పావు గంట మగ్గిపోయిన తర్వాత మనము క్యాప్సికమ్ వేసుకుందాము. మీలో ఎంతమంది aloocapsicum ట్రై చేశారు? ఒకవేళ ట్రై చేయకపోయినా సరే ఎవరి దగ్గరైనా బయటికి వెళ్ళినప్పుడైనా తిన్నారా లేదా అనేది కూడా నాకు చెప్పండి. లేదా ఇదే మొదటిసారి చూస్తున్నారా లేదా వింటున్నారా అనేది చెప్పండి. నాకైతే ఇది నా మ్యారేజ్ అయినాకే తెలుసు అండి. నా మ్యారేజ్కి ముందు నాకు అసలు ఏమి తెలీదు ఇలాంటి ఒక వెరైటీస్ ఉంటాయని చెప్పి. చెప్పాను కదా చాలాసార్లు, నాకు బేసిక్ కూరగాయలు బేసిక్ టిఫిన్లు అవే తెలుసు అనమాట పెళ్ళికి ముందు. అంటే ఇంకా ఆ టైంలో అంత నాలెడ్జ్ లేదు కదా. ఇప్పుడంటే మేము అక్కడ ఇక్కడ తిరగడము, యూట్యూబ్లో చాలా వంటలు వచ్చేయడం వల్ల చాలా వెరైటీలు ఇప్పుడు అక్కడ తింటున్నారు, ఇక్కడ అందరూ కూడా తింటున్నారు. మన చిన్నప్పుడైతే ఇంత ఫెసిలిటీస్ ఏం లేవు. ఇంకా 2 కూరలు పొయ్యిల మీద పెట్టేసి ఇంకా పోపు డబ్బాలు అన్నీ కూడాను ఖాళీ అయిపోయినాయండి. మనకు ఒక్కొక్కసారి అతి తెలివి అనమాట. ఇక్కడ చూడండి, దీనిలో పెట్టి పోసానా మొత్తం జీలకర్ర దానిలో పడిపోయింది. ఇక అందుకని ఏం చేస్తున్నానంటే ముందు అన్నీ తీసేసి ఇంకా దీనిలోకి అంతా పోసుకొని మళ్ళీ అలాగా మార్చుకుంటా ఉన్నాను. ఇంకా అన్నీ ఫిల్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి వంట చేసుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. మనకేంటంటే బద్ధకం వచ్చేసిద్ది అనమాట. ఖాళీ అయిపోగానే పోయొచ్చులే పోయొచ్చులే అని చెప్పేసి ఇంకా అలాగా ఆలస్యం అయిపోద్ది. ఇంక ఇప్పుడు అన్నీ ఖాళీ అయిపోయినాయి నాకు, అందుకని చెప్పి ఇంక అన్నీ కూడా ఫిల్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఒక 10 డేస్ ఒక 20 డేస్ దాకా ఇబ్బంది ఉండదు అనమాట. మంచిగా ఉంటుంది వంట చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా.
ఎండుమిర్చి ఎక్కువ వాడతారా లేదంటే మీరు పచ్చిమిర్చి ఎక్కువ వాడతారా? మేము ఏదైనా ఫ్రైస్ అయితే మాత్రము ఎండుమిర్చి వాడతాం, లేదంటే ఎక్కువ పచ్చిమిర్చినే వాడతాము. లేదంటే తాలింపుల్లోకి మాత్రమే ఎండుమిరపకాయలు వాడతాము, లేదంటే లేదు. కాకపోతే పోపు డబ్బాలో ఉంటే బెటర్ కదా అని చెప్పి పెట్టేసుకుంటాను. ఇంకా దాని తర్వాత ఇదిగోండి ఇంకా కాస్త మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత నేను క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నాను. ఆల్రెడీ ఇందాకే పసుపు ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటే ఏంటంటే ఇందులో నుంచి వాటర్ వస్తుంది అనమాట. క్యాప్సికంలో వాటర్ వస్తుంది, బాగా వాటర్ వచ్చిద్ది. ఇంకా వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం కారం అది వేసేసుకొని లాస్ట్లో మీరు కొత్తిమీర, ఇంకా కొంతమంది జింజర్ గార్లిక్ పేస్ట్ అని, ధనియాల పొడి, గరం మసాలా అవి కూడా వేసుకుంటారు. ఏంటంటే మాకు మసాలాలకి మాకు దూరము, అందుకే నేను ఎక్కువ మసాలాలు వాడను. ఇక వంట అంతా మ్యాక్సిమం అయిపోవచ్చింది కదా, ఇంకా గ్యాస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. అక్కడంతా కూడా బాగా మెస్సీ మెస్సీగా అయిపోయింది. ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకొని, ఇంకా షింక్లో ఉన్న అంట్లు తోమేశాను అనుకోండి, నాకు ఇంక ఈ రోజుకి మెయిన్ పని అయిపోద్ది అనమాట. ఈవినింగ్ రొటీన్ పక్కన పెడితే మెయిన్గా ఈ పనులు అయితే అయిపోతాయి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో ఉన్నాయి, అవి కూడా ఆరేసుకోవాలి. ఇంకా ఆడవాళ్ళందరికీ ఇంతే కదండి హడావిడి. అయినా ఇప్పుడు నాకు చాలా బెటర్ అనిపిస్తుంది. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చూడాలి. ఇంకా ప్రజెంట్ హవి మంచిగా ఆడుకుంటున్నాడు వాళ్ళ నాయనమ్మలతోటి, మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాడు. మా హవికి ఏంటంటే ఎవరైనా ఉన్నారు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మనుషులు కావాలి హవికి. ఇంక మేము ఏంటంటే ఎంతసేపు నేనే ఉంటాను కదా, అందుకే నేనేం చేస్తానంటే రోజు కూడా బయటకు తీసుకెళ్ళడము, పక్కన చిన్న పిల్లలు ఉన్నారు కదా వాళ్ళతోటి బాగా ఆడుకుంటాడు. అలాగా చాలా మంచిగా టైం స్పెండ్ చేస్తాడు. నాకు కూడా మనుషులు కావాలి, ఒక్కళ్ళమే ఉండలేమండి అసలు. నిజంగా నాకు చాలా ఫస్ట్లో అయితే నా పెళ్ళైన కొత్తల్లో అసలు నాకు చాలా ఏడుపు వచ్చేసేది. నా పెళ్ళైన కొత్తల్లో మేము పూణేలో ఉండేవాళ్ళము. అక్కడ అసలు లాంగ్వేజ్ కూడా వచ్చేది కాదు. మా ఇంటి దగ్గర ముస్లిమ్స్ ఉండేవాళ్ళు. ఉర్దూకి హిందీకి అసలు సంబంధం లేదండి. అసలు ఆ రెండు లాంగ్వేజెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉండేవి. నాకు అసలు ఎంత ఏడుపు వచ్చేదో. నేను రేపు నెక్స్ట్ వీడియోస్లో నేను అసలు ఏ ఏ ఊరులు తిరిగాను, అసలు ఎక్కడెక్కడ ఎన్నెన్ని రోజులు ఉన్నామో, అక్కడ వాతావరణము, ఆ మనుషులు అన్నీ కూడా మీకు ఒక వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చేయమంటారా చేయొద్దంటారా అనేది కూడా కామెంట్ చెయ్యండి. నేను అడుగుతాను, మీరు కామెంట్ చేయరు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీన్ని ఒత్తి ఒత్తి అడుగుతున్నాను. ఇంకా మా అత్తయ్య అవి వాళ్ళందరూ కూడా ఆడుకుంటున్నారు. నేను ఇక్కడ ఆ షింకులు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఇందాక మీతోటి ఒక మాట అన్నాను కదా, అంటే దగ్గరగా ఉంటే ప్రేమలు ఎక్కువ ఉంటాయా, దూరంగా ఉంటే ఎక్కువ ప్రేమలు ఉంటాయా, మీరు చెప్పండి అని చెప్పేసి. నాకైతే ఏమనిపిస్తుంది అంటే మనం దూరంగా ఉన్నప్పుడే ప్రేమలు ఎక్కువగా ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకే చోట ఉన్నప్పుడు ప్రతి చిన్నదానికి మనస్పర్ధలు అయితే వస్తూ ఉంటాయి. అదే పట్టుకొని ఇంకా అలాగే మనము ఉద్దేశం ఏంటంటే దూరంగా ఉంటేనే ప్రేమలు ఎక్కువ ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. నా ఉద్దేశం కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. మనం దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైనా వచ్చి 4 రోజులు ఉన్నా చాలా ప్రేమగా ఆప్యాయతగా ఉంటాము. అదే ఇంక అక్కడే ఉంటే ఫీలింగ్ ఇక్కడేగా ఎప్పుడు ఇంతే కదా అన్న ఫీలింగ్ వచ్చేస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఒక్కొక్కసారి ఏమో ఇంత దూరంగా ఉన్నాము, అన్నిటికీ మనకి ఇబ్బందే, మనకు తోడెవ్వరు లేరు అని చాలా బాధపడతాను. కానీ ఇంకేం చేయలేము, అదైనా బాధే ఇదైనా బాధే ఏదైనా బాధే. కానీ దగ్గరగా ఉంటేనే ఏదైనా మనకి ఇబ్బంది వచ్చినప్పుడు ఆదుకోవడానికి ఉండిద్ది, కానీ ప్రేమ అయితే మాత్రం మనం దూరంగా ఉంటేనే ప్రేమ ఎక్కువ ఉంటుందని నాకు అనిపిస్తుంది. నేను కరెక్టా కాదనేది మీరు ఖచ్చితంగా చెప్పాలి, ఓకేనా? ఇంక ఇక్కడ అంతా పని అయిపోయిందండి. పని అంతా అయిపోయినాక నేనైతే ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేను అవి అందరం కూడా ఫ్రెష్ అయిపోతాము. ఇంకా దాని తర్వాత ప్రశాంతంగా కూర్చొని కాసేపు ఆడుకుంటాడు, ఇంకా లేదంటే పడుకుంటాడు. ఇంకా అన్నం పెట్టాలన్నా కూడా 1 అవర్ పడుతుందండి, హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవరు. ఇక అస్సలు తినడు తినడు, ఒక్క ముద్దకి 10 నిమిషాలు అనమాట అలాగా. ఇంకా అక్కడ హవి ఏదో చేసినట్టున్నాడు. ఇక మా అత్తయ్య గబగబా లేచి వెళ్ళిపోయారు. ఇంకా సరిపోయింది ప్రస్తుతానికి, వాళ్ళు ఉన్నారు కాబట్టి హవి చేసే పనులన్నీ చూసుకుంటా ఉన్నారు. లేదంటే నేను పని చేసుకుంటానే హవిని చూసుకుంటా ఉండాలి, నాకు చాలా కష్టమైపోయేది. ఇక మా వారికి కుదిరినంత వరకు ఎప్పుడైతే వీకెండ్స్ అట్లా ఉంటాయో చాలా హెల్పింగ్గా ఉంటారు. ఇంకా నేను కూడా ఎక్కువ స్ట్రెయిన్ చేయనండి మా ఆయన్ని, ఎందుకంటే ఆయనే ఎక్కువ వర్క్ చేసి చేసి చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉంటారు కదా. నేను అది చేయి ఇది చేయని అయితే అసలు ఏమి చెప్పను. ఇంకా ఆయనే చూసి ఇంకా ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటారు, నేను ఒక్కదాన్నే చేసుకోలేను కదా అని చెప్పి. నిజంగా అలా అర్థం చేసుకునే వాళ్ళు ఉండడం కూడా గ్రేటే కదండి. కొంతమంది అయితే నాకు అసలు సంబంధమే లేదు, చేసుకుంటావా మానుకుంటావా అన్నట్టు కూడా ఉంటారు. చాలామందిని చూస్తూ ఉంటాం కదా, అదొక ప్లస్ పాయింట్ అనే చెప్పొచ్చు. అంటే మా వారు చిన్నప్పటి నుంచి కూడా మా అత్తయ్య వాళ్ళకైనా కూడా చిన్న చిన్న హెల్ప్లైనా చేస్తూనే ఉంటారు. మగవాళ్ళు మగ అని ఇది కాకుండా అన్ని పనుల్లోనూ ఉండాలండి. రేపు నా కొడుకునైనా నేను అన్ని పనులు చేయించడానికే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి జాబ్ వచ్చి వెళ్ళిపోయినా సరే వాళ్ళకి బేసిక్ నీడ్స్ అనేది చేసుకోవడమైనా రావాలి కదా. నేను మగాడిని అని ఇది రాకుండా అన్నీ చేసుకోవాలండి. వాళ్ళు ఇదే చేయాలి నేను ఇదే చేయాలని అస్సలు అనుకోకూడదు. సో ఫైనల్గా మేమంతా స్నానాలు అయ్యి అయిపోయినాయి. ఇంకా హవికి ఇంకా చేపించలేదు, ఇంకా ఆడుతూ ఉన్నారు వాళ్ళ నాయనమ్మతోటి. చదువులు అయిపోయినాయి అంట చూడండి ఎంతలా ఆడుకుంటున్నారు వాళ్ళిద్దరు. ఓ తెగ ముద్దులు పెట్టుకుంటా ఉంటాడు హవి, నాకు అస్సలు కిసి పెట్టడు. అదే వాళ్ళ నాయనమ్మకైతే తెగ ముద్దులు పెట్టేసుకుంటాడు. ఇక వాళ్ళ నాన్నకి అంతే, ఇంకా లేదంటే పక్కన జశ్వంత్ వాళ్ళకి పెట్టుకుంటా ఉంటాడు. ఇక అదేంటో నేను రోజు చూసి చూసి నా మొహం పాపం బోరు కొట్టిద్దో ఏంటో మరి, నేనంటే మాత్రం ఆయనకి అస్సలు ముద్దు పెట్టమంటే పారిపోతాడు. అవునా? ముద్దు పెడతావు నాకు? పెడతావమ్మా చెప్పు, పెడతావా పెట్టవా? బాబా బాబా ఏదో ఒకటి చెప్పు,
తోటి ఏనానా
చెప్పు బాబా.
అరే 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 ఏంటన్నా దుమ్మంతా వచ్చేసింది.
అక్కడ కూడా రుద్దాడంట, అక్కడ రుద్దాడంట, చూపిస్తున్నాడు చూడండి ఎంత మంచి పిల్లోడు.
రుద్దావా? మళ్ళీ ఉతుక్కోనద్దా?
ఎందుకు మళ్ళా పాడు చేయడానికా, వదిలేయండి. ఇంకా
అరే రే, తడి కూడా వారలేదు నాన్న.
ఆయన నిద్రపోయినప్పుడు ఆరబెట్టి లోన్ దాచి పెట్టేయాలి
ఆ.
కింద.
నాన్న.
దానికి అవుతుంది నాన్న. ఇది నాన్న అవుతుందాము ఇస్తావా?
ఇటు చూడు నానా, ఇటు చూడు. దా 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 తల్లి, దిగిరా, సైకిల్ మీద నుండి దిగిరా, దిగు సైకిల్ మీద దిగు. సరే కూర్చో. అయితే పడ్డావనుకో ఏడవకూడదు, ముందే చెప్తున్నా. ఏడ్చినందుకు కొడతా. టిట్టు టాటో టాటో టాటో. ఏ తలెత్తమ్మా, తల అలా ఎత్తాలా, అలా ఎత్తాలమ్మ తల. బాయ్. మోహన్ చూపిండి, ఇటు చూపి. ఏంటిది అది? చేతులు చూపి. దా ఇంట్లోకి వెళ్దాంరా, ఇంట్లోకి వెళ్దాంరా, మళ్ళా వద్దారా. మొహం చూడు ఎలాగైందో. ఏయ్ ఏయ్ తలెత్తే పద ఇంట్లోకి.
ఇంకా చూశారు కదా, మొహానికి కాటికి పెడితే ఎలా పూసేసుకొని వచ్చి అమ్మ అమ్మ అని చూపిస్తా ఉన్నాడు. ఏమైందంటే ఈరోజు కాటిక అనేది కొంచెం మందంగా పెట్టేశాను. అప్పటికి పౌడర్ రాశాను, అయినా కూడా అసలు మొహంకి నోటికి అంతా చేసుకున్నాడు. అసలు ఎలా తీయాలా అని చెప్పి అంటే ఇంక నాకు సడన్గా వెట్ వైప్స్ గుర్తొచ్చాయి. వెట్ వైప్స్ అయితే కొంచెం తొందరగా పోయిద్ది. అదే క్లాత్తో అనుకోండి తుడిచి తుడిచి పిల్లోడు ఏడ్ చేస్తాడు. వెట్ వైప్తో చాలా ఈజీగా పోయింది. అసలు మొహం అంతా చూడండి ఎలా చేసుకున్నాడో. పిల్లలతో అంతే, ఒక క్షణం వాళ్ళని చూడలేదంటే కనుక వాళ్ళు ఏం చేస్తారో కూడా మనకు తెలీదు. సీసీ కెమెరాల కంటే దారుణంగా మనం పిల్లల్ని అయితే చూస్తూనే ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారో, ఏ నిమిషం ఏం చేస్తారో అస్సలకి తెలియదు. చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఒక్కొక్కసారి దెబ్బలు తగులుతూనే ఉంటాయి పిల్లలకి. ఇంక అంతే కదా. ఇంక ఇక్కడ ఈ వెట్ వైప్స్ కావాలంట, నేను తీసాను కదా, అది చూస్తూ ఉన్నాడు. ఇంకా అలా జరుగుతూ ఉంది. మా మామయ్య పడుకుంటే పడుకోనీయకుండా లేపేయడము. హవికి ఏంటంటే పడుకుంటే ఎవరైనా నచ్చదు. ఆయన మెలకుగా ఉన్నప్పుడు అందరూ ఆడుకోవాలి, లేదనుకోండి వాళ్ళు ఏం చేస్తే అది ఎక్కిరిస్తూ ఉంటాడనమాట. ఇక్కడ చూడండి, వెట్ వైప్స్ లాగేసుకొని దానిలో పెట్టేసి దానికి మూతేసేస్తున్నాడు. తర్వాత ఏమో దాన్ని మూతికి తుడుచుకుంటున్నాడు. అసలు అబ్బా ఏం అల్లరి చేస్తారు అబ్బా పిల్లలు నిజంగా. సో నెక్స్ట్ పార్ట్కి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. లాంగ్గా పెట్టద్దు అంటున్నారు కదా అని చెప్పి నేను 20 మినిట్స్ లోపే పెడుతున్నాను. వీడియో లెంత్ కూడా తగ్గించాను కదా, ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కూడా చెప్పండి. నేను ఈ వీడియోలో మిమ్మల్ని 4 క్వశ్చన్లు అడిగాను. 4 క్వశ్చన్లకు కూడా కామెంట్స్కి రిప్లై ఇస్తారని అయితే ఆశిస్తున్నాను. నేనేం ఆర్డర్ చేయట్లేదు, రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాను. సో ఏంటంటే మీరు ఎక్కువగా కామెంట్స్ పెడతా ఉంటే నాకు కూడా, మీరు చూసినాక కామెంట్స్ పెడుతుంటే నాకు చాలా happy గా అనిపిస్తుంది. మీరు కామెంట్ పెట్టగానే నేను ఖచ్చితంగా రిప్లై కూడా ఇచ్చేస్తాను కదా. సో అందుకే నేను పదే పదే అడుగుతున్నాను. ఇప్పుడు చాలామంది చూస్తున్నారు, దానిలో కొంతమంది కనీసం 10% మెంబర్స్ కూడా కామెంట్స్ చేయట్లేదు. అదే కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది నాకు.
ఇంక ఇక్కడ మళ్ళీ కూడా బొట్టుకి మళ్ళీ బాగా పౌడర్ రాసేసాను, ఎందుకంటే మళ్ళీ ఇది చేయకుండా. ఇక్కడ చూడండి మూత పెట్టేసి తల ఎలా ఊపుతున్నాడు వాళ్ళ నాయనమ్మకు చూపించి
కొట్టడానికి.
అందట్లేదా తాత? అందట్లేదమ్మ తాత. వెళ్ళు తాత.
నేను మీకు కర్రీ అసలు ఎలా ఉందనేది చూపించలేదు కదా, హడావిడిలో మా వారికి బాక్స్ పెట్టి పంపించి నాకు గుర్తొచ్చింది. ఇదిగోండి ఇలా అయితే వచ్చిందనమాట aloocapsicum కర్రీ. ఇంకా దాని తర్వాత హవి అల్లరి చూడండి, ఇంకా చైర్ ఎక్కేసి కూర్చుండిపోతున్నాడు. అసలు నాకేం భయమేసి వెనకే నుంచొని ఉన్నాను, అయినా కూడా ఎక్కి చూడండి ఎంత cute గా కూర్చున్నాడు. మా అత్తయ్య వాళ్ళు ఈరోజు నైటే వెళ్తున్నారు. అయితే నేను ఈ వీడియోని 2 పార్ట్స్ చేస్తున్నాను. ఈవినింగ్ పార్ట్ అనేది రేపు పోస్ట్ చేస్తాను, మామూలుగా ఉండదు, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడిగిన కొన్ని క్వశ్చన్స్కి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి సజెషన్స్ ఇవ్వండి. I hope మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఎంత cute కూర్చొని వాళ్ళ నాయనమ్మని వచ్చి అక్కడ కూర్చోమంటున్నాడు. వాళ్ళ నాయనమ్మ అక్కడ కూర్చుంటే నీకు కాళ్ళు పోతాయి నాన్న, నేను కూర్చోనని చెప్తా ఉన్నారు. ఆయన ఏంటంటే అందరూ వచ్చి ఆయన దగ్గరే కూర్చోవాలి, ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన చుట్టూతోనే మనం తిరుగుతూ ఉండాలన్నమాట. ఇక నిన్న నిమ్మకాయ పచ్చడి పెట్టాం కదా, ఇంకా అది ఇప్పుడు స్నానం చేశాను కదా అందుకని చెప్పి ఇలా కలుపుతున్నాను. రోజు అలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఏంటంటే మనం కల్లుప్పు వేసాం కదా అది కరుగుతుంది, అలాగే బూజు అది పట్టకుండా ఉంటుంది. మనం స్నానం చేసే ఈ పచ్చడిని అయితే తిప్పాలి. ఎందుకు ఏంటి అనేది రీజన్ నాకు తెలీదు, మా అత్తయ్య చెప్పారు, ఇంకా నేను అదే ఫాలో చేస్తున్నాను.
మంట పుట్టిద్ది.
కనిపిస్తున్నాడా హవి?
మా మీద పడిందో తల్లి. ఓకే చూడు, అది అసలు భలే ఉంటుంది పచ్చడి. అయ్యో పడిపోతావు.